బై బీప్లస్ ఈజ్ ఈక్వల్ టు ఎంత అనడు ఓకే ఏస్ టు బీఈ్ ఈక్వల్ టు టూ ఇస్ టు త్రీ బీఈ్ ఈక్వల్ టు ఫోర్ టు ఫైవ్ ఓకే అయినా ఏ ప్లస్ బి బై బి సి అయితే కరెక్ట్గా ఏ అనేది మనకు తెలియాల ముందు రెండు నాలుగులు ఎనిమిది ఇస్టు మూడు నాలుగులు పన్నెండు ఇస్టు మూడైదులు పదిహేను ఏ ఏఇస్టు బిఇస్ టు సిఇజ్ ఈక్వల్ టు అంత వచ్చింది ఎయిట్ ఇస్టు ట్వెల్వ్ ఇస్ టు ఫిఫ్టీన్ ఓకే అయితే ఏ ప్లస్ బి ఏ ప్లస్ బి బై బిప్లస్సి ఈజ్ ఈక్వల్ టు ఏ ప్లస్ బి అంటే ఎయిట్ ప్లస్ ట్వెల్వ్ బై బి సి అంటే ట్వెల్వ్ ప్లస్ ఫిఫ్టీన్ ఈజ్ ఈక్వల్ టు ట్వంటీ బై ట్వంటీ సెవెన్